హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో ఏంటంటే మన ఇల్లు ఎంతవరకు కట్టడం వచ్చిందనేది, అదేవిధంగా మన ఇంటికి ఎంత అయితే అమౌంట్ మాట్లాడామో, సో పని ఎంతవరకు వచ్చింది, ఇంకా ఎంత పని మిగిలింది, ఇవన్నీ అయితే మీతోనే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తారనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. సో మనం చేసేది ఎవరికైనా సాయం ఏదైనా ఉందంటే జస్ట్ మీరు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడమేనండి. అది మీ విషయంలోనైతే జస్ట్ చిన్న విషయమే కావచ్చండి, కాకపోతే ఒక పర్సన్ ఒక ఛానల్ని స్టార్ట్ చేసి దాన్ని రన్ చేసే వాళ్ళకే తెలుస్తుంది దాని వాల్యూ ఏంటనేది. సో ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ విజిట్ ఎవరైతే చేస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ అయినా సబ్స్క్రిప్షన్ అయినా నాకు చాలా ఎంతో మోటివేషన్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా వీడియోస్ చేయాలని అయితే అనిపిస్తుందండి. సో ప్లీజ్ అండి, చాలా రిక్వెస్ట్ఫుల్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటంటే మన ఇల్లుని పడగొట్టేసిన తర్వాత సో చాలామంది ఇల్లు కట్టుతాననేసి ఇంటికి వరకు వచ్చారు కానీ ఎవరికి సెట్ అవ్వలేదన్నమాట. దగ్గర దగ్గరగా మన ఇల్లుని చూసి ఎంత అవుతుంది, ఎంతమంది కావాలి ఇలా వచ్చి మాట్లాడిన వాళ్ళే తప్ప మేము కడతామనేసి అయితే ఎవరు ముందుకు రాలేదండి. సో అలా వచ్చిన వాళ్ళలోనే వీళ్ళు ఇప్పుడు కడుతున్న వాళ్ళైతే ఐదో వాళ్ళు అనమాట. సో దగ్గర దగ్గరగా నలుగురు వరకు వెళ్ళిపోయిన వాళ్ళేనండి వచ్చారు. వచ్చి ఓన్లీ మేము మేస్త్రీలకి అయితే చూసుకుంటామండి, లేబర్ని అయితే మీరే చూసుకోమనే వాళ్ళు. సో అలా కొంతమంది అంటే ఇంకొంతమంది ఏమనే వాళ్ళంటే మేస్త్రీలు అయితే రెడీగా ఉన్నారు, లేబర్స్ అయితే దొరకట్లేదండి. సో మీరు ఇక్కడే చూసుకున్నా పర్వాలేదు, అలా కాదు మాకు దొరకరు అక్కడి నుంచి తీసుకురావాలి మా దగ్గర నుంచి అంటే కనుక ఛార్జెస్ ఎక్కువ పడతాయి అనేసి చాలా మాట్లాడారు. సో అవన్నీ స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ లాస్ట్ ఫైనల్గా అయితే కనుక మాకు దగ్గరగా ఉన్న వాళ్ళేనమాట, మా రిలేషన్ వాళ్ళే. సో చివరికి వీళ్ళ చేతితో రాసి పెట్టుంది అనుకుంటా మా ఇల్లు కట్టడం. సో వీళ్ళకైతే ఇచ్చామండి. సో వీళ్ళు చిన్నాన్నగారు అవుతారు ఈ మేస్త్రిలోని ఒక ఆయన. సో ఆయనతో మాట్లాడామండి, ఎలా తీసుకుంటారు చిన్నాన్న అనేసి అడిగితే డైలీ చేస్తామండి, మీరు కాంట్రాక్ట్ అయితే కాంట్రాక్ట్ చేస్తామండి, సో మాట్లాడుకుందాం అనేసి చెప్పి ఒక రోజు అయితే మాట్లాడుకున్నారండి. సో ఫైనల్గా అయితే మాకు దగ్గర దగ్గరగా చాలా గట్టిగానే 1 lakh దాటి చెప్పారు. సో మాకంతా అయితే అవ్వచ్చు నాన్న, కొంచెంలో కొంచెం తక్కువ అనేసి చెప్పి ఒక 75,000కి అయితే మాట్లాడామన్నమాట. ఎందుకంటే మొత్తం మెటీరియల్ అంతా మేమే తీసుకొని తెచ్చిస్తామండి, ఓన్లీ వాళ్ళ కట్టు వరకు మాత్రమేనండి. సో లేబర్ కూలి కూడా వాళ్ళే చూసుకుంటారు, సో మేస్త్రి కూలి కూడా వాళ్ళే చూసుకుంటారు.
ఓన్లీ మేము కట్టించుకోవడానికి మాత్రమే మేము 75,000 అయితే ఇంటి కోసం మాట్లాడామండి. సో ఈ ప్రైస్ మీకు రీజనబుల్గా అనిపించిందో లేదో కామెంట్ చేయండి. సో మా సైడ్ అయితే డైలీ వే అయితే కొంతమందికి డిస్టెన్స్ని బట్టి తీసుకుంటారనమాట. ఒక మేస్త్రికి అయితే 900 చొప్పున, లేబర్కి అయితే 500 చొప్పున తీసుకుంటారండి. సో దాని లెక్క ప్రకారం మాకు ఇల్లు కట్టడానికి ఎంత టైం పడుతుందో దాని ప్రకారం అడిగామండి. సో మేమైతే ఒక 60,000 50,000 లోపే అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఇంకా మనకు మొత్తం ఓవరాల్గా ఏమేమి కడతారంటే ఈ 75,000కి మొత్తం బెడ్రూము, కిచెను, గోడలు అవి లేపేసి నెక్స్ట్ పైన రేక్ అది దించేయాలండి. రేక్ దించిన తర్వాత కింద టైల్స్ అనమాట. సో టైల్స్ వేసిన తర్వాత ప్లాస్టింగ్ అండి. వీటి కోసం మాత్రమే మేము 75,000 అనేసి మాట్లాడామన్నమాట. సో మా చిన్నాన్నగారు అయితే ఇంకేమైనా చిన్నది పెద్దది ఏమైనా పని ఉన్నా కానీ నేను చేసి పెడతాననేసి చెప్పారు. సో మామూలుగా అయితే మేము మాట్లాడుకుంది అంతకనమాట. సో ఈరోజు అయితే జస్ట్ ఫ్రంట్ సైడు ఎప్పుడైనా కానీ మనము పడమర వైపు నుంచే బరువు అనేది పెంచుకుంటూ వెళ్ళాలంట కాదండి, అంటే కట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అటువైపునే బెడ్రూమ్స్ వచ్చిందనమాట, ఒక బెడ్రూము. సో ఆ బెడ్రూమ్ చివరి వైపు గోడ అయితే క్లోజ్ చేసేసారు. దానికోసమే ఒక గుమ్మం అనేది నిలబెట్టేసేసి సో ఇటు సైడ్ అటు సైడు ఒక రూమ్ లాగా ఏర్పాటు చేస్తున్నారనమాట. సో గుమ్మాలు కూడా నిలబెట్టేశాను అనమాట. గుమ్మాలు అయితే కనుక మాకు ఇటు సైడ్ 950కి పడింది అనమాట. అంటే 950 రూపాయలు పడిందండి, 6x6 size. So గుమ్మాలు అయితే బాగానే ఉన్నాయి. సో మాకేంటంటే ఇంకా దొరికిందే తీసుకోవాలన్నట్టే ఉంటుందన్నమాట. ఒక 10 రకాలు ఉంటాయి, అందులో మనం సెలక్షన్ చేసుకోవాలన్నట్టు అయితే ఉండదండి మా ఏజెన్సీలోన. ఏది దొరికినా కానీ దాన్ని తీసుకొని పెట్టుకోవడం అన్నట్టే ఉంటుంది. సో ఏదేమైనా కానీ మనకు ఉండడానికి ఇల్లు ఉందా లేదా అనేది చూస్తామన్నమాట మా సైడ్ అయితే. సో ఇంత గొప్పగా కట్టేయాలి, ఇంత గొప్పగా ఉండిపోవాలి, ఇంత లగ్జరీగా చేసేసుకోవాలని అయితే ఎప్పుడు ఆలోచన అయితే లేదండి. సో మా ఏజెన్సీలోన వర్షానికి బాధపడకుండా ఎండకు బాధపడకుండా ఉంటే చాలు అన్నట్టుగానే ఆలోచిస్తామన్నమాట. సో మాకు ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇలాంటి ఇళ్ళల్లో వాతావరణంలోనే పెరిగాం కాబట్టి మాకు పెద్దగా అంత లగ్జరీగా కట్టాలనేసి అయితే ఆలోచన లేదండి, తప్పుగా అనుకోకండి. సో మోడలింగ్ అయితే కనుక మ్యాక్సిమం మొత్తం మార్చేసామన్నమాట. ఇది నేను ఇట్లా చూపించినా కానీ మీకు అంత కరెక్ట్గా అర్థం కాదండి. సో ఇది పూర్తిగా కట్టేసిన తర్వాత మీకు ఏంటనేది చూపిస్తాను. సో కానీ ఇల్లు పని అంటాం కానండి, ఒక సామెత ఉంది కదండి, ఎంతమందికి తెలుసో తెలీదో నాకైతే తెలియదు, కానీ ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అంటారు కదండి. ఈ రెండు జీవితంలో చేసినోడికి జీవితం విలువ తెలుస్తుంది అనేసి అయితే గట్టిగా చెప్తారనమాట. సో ఎందుకంటే ఇవి రెండు మన లైఫ్లో చాలా అంటే చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీస్ అనమాట. సో ఇవి మన లైఫ్లోన ఎవరైతే అచీవ్ చేస్తారో వాళ్ళకి జీవితం విలువ తెలుస్తుంది అనేసి అంటారండి. సో ఎందుకంటే ఇది ఇల్లు కట్టడం అంటే మామూలు విషయం కాదండి. జస్ట్ మనం అనేసుకుంటే సరిపోదు, దానికి తగ్గ అమౌంట్ ఉండాలి, దానికి తగ్గ మనుషులు ఉండాలి, దానికి తగ్గ ప్లానింగ్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. మేమైతే కనుక మేము వర్షానికి ఇబ్బంది పడుతున్నాం అనేసి అంత పట్టుదలతోనైతే ఇంట్లోకి దిగాం. కానీ ఎంతవరకు వెళ్తుందో మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, ఎంతవరకు వెళ్తుందో అంతవరకు అవుతుందండి. ఇంకా దానికి మించి అయితే మేము ఇంకా ఏం ప్లాన్ చేసుకోలేదు అనేసి. ఏంటంటే మాకు మళ్ళీ వర్షాకాలం స్టార్ట్ అయిందంటే మళ్ళీ ఇంట్లో ఉండడానికి కూడా ఉండదండి. సో మ్యాక్సిమం ఉన్నది ఉన్నట్లోనే సింపుల్గా ఫినిష్ చేసేసుకుందాం అనేసి అయితే దిగామన్నమాట. ఎంతవరకు తీసుకెళ్తాడో దేవుడికే తెలియాలి. ఇంకా మ్యాక్సిమం అయితే చిన్నాన్న వాళ్ళు స్టార్ట్ చేసేస్తున్నారు ఆల్మోస్ట్. ఒక ప్లానింగ్ ప్రకారము ఫస్ట్ బెడ్రూమ్స్ నుంచి పడమర వైపు నుంచి బరువును అనేది తగ్గించుకుంటూ చివరికి వస్తున్నారండి. సో కానీ పని వాళ్ళు అయితే కానీ చాలా అంటే చాలా బాగా చేస్తున్నారండి. అస్సలు కాసేపు కూడా కూర్చోవట్లేదు, ఇంకా సొంత వాళ్ళ ఇంట్లోనే చేసినట్టేనమాట. సో మధ్యాహ్నం వరకు చేసి కరెక్ట్గా 1 గంట అయ్యే టైంకి వీళ్ళు ఫుడ్ తినడానికి వెళ్ళిపోతారనమాట. మళ్ళీ భోజనం చేసేసిన తర్వాత 2 గంటలకు వచ్చి మళ్ళీ పని అనేది చేసుకుంటారండి. సో మేము లక్కీగా ఇంట్లోనే బోర్ అనేది బిగించుకున్నాం కాబట్టి మోటార్ అనేది వాటర్కి ఇబ్బంది లేదనమాట. లేదంటే ఆ మోటరే ఉండకపోతే కంపల్సరీ మేము కుళాయి దగ్గరికి వెళ్ళి మరి నీళ్ళు తీసుకురావాల్సి ఉంటుంది. సో నేను వదిలేసేసి వెళ్ళిపోతే ఈ అన్నయ్య వాళ్ళు ఆ ఫోన్ తీసుకొని వచ్చారనమాట. బయటికి తీసుకొని వచ్చి ఇచ్చారు. సో భోంచేసేసి వచ్చేసిన తర్వాత ఇటువైపు నుంచి కిచెన్ అనమాట ఇటు సైడు. సో చూస్తే తెలీదండి, చేసేసిన తర్వాతనే తెలుస్తుంది. నాకు కూడా అంత గందరగోళం కింద అనిపించింది. ప్లానింగ్ తెలుసు కానీ ఎంతెంత గదులు వస్తాయనేసి కొంచెం క్లారిటీ లేదనమాట. సో ఇటువైపు మీకు గుర్తుందో లేదో చాలా వీడియోస్ నేను ఈ ప్లేస్లోనే చేశాను అనమాట. సో అవన్నీ ఒక మెమొరీస్ అండి. మనం పాత ఇల్లుని చూసుకోవాలంటే నేను ఇంకా మన యూట్యూబ్ ఛానల్లోనే చూసుకోవాలి. సో కొంచెం ఎత్తుగా ఉండడం వల్ల దాన్ని అంతా పొడి చేసేసి మళ్ళీ కడుతున్నారండి. సో దానికోసం ఈ విధంగా కన్నం అనేది చేస్తున్నారు. కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత ఇంకా మొత్తం అంతా వాళ్ళే చూసుకుంటారంటండి, చిన్నదో పెద్దదో మనం సాయం చేయడం తప్ప. చూడండి ఇవి ఏకంగా ఇంతంత పెద్ద గుమ్మాలు, ఇవి చూస్తుంటే నా అంత ఇంకా హైట్గా ఉన్నాయి. ఇప్పుడు ఆ బెడ్రూమ్స్ తగ్గట్టు ఇవి మార్క్ చేసుకుంటున్నారు అనమాట ఈ అన్నయ్య వాళ్ళైతే. సో ఎప్పుడు అయినా కానీ బెడ్రూమ్స్కి కిచెన్ కొంచెం చిన్నగానే ఉండాలంటారంట కదండి. సో దానికోసం మార్క్ చేసుకొని రెడీ చేసుకుంటున్నారు.
ఆ విధంగా కన్నం చేసేసిన తర్వాత దాని మీద ఈ విధంగా చేస్తారంటండి, గుమ్మం అనేది పెడతారంట. ఇటువైపు కొంచెం ఎక్కువగా ఉందన్నమాట, అంటే కట్టు వరకు సమానంగా లేకుండా కొంచెం ఎక్స్ట్రా ఉంటే దాన్ని సుత్తితో బద్దలు కొట్టేస్తున్నారు. మళ్ళీ బయట ప్లాస్టింగ్ చేసాం కదండి, ఆ ప్లాస్టింగ్ అంతా మళ్ళీ ఊడదీసేస్తున్నారు. ఎందుకంటే ఆ విధంగా ఉంటే కొంచెం సిమెంట్ అది అతకదనేసి మొత్తం పైన పెచ్చంతా తీసేస్తున్నారండి. ఎక్కువగా గోడ అనేది పెరిగిపోయినట్టు చూపిస్తుంది, అందుకోసమనేసి పైన పెచ్చినంత తీసి ఈ విధంగా పొడి చేసేసి తీసేస్తున్నారండి. ఇదిగోండి ఇటువైపు కిచెన్ అని చెప్పాను కదా, మూడో వరుస కూడా కట్టేస్తున్నారు. సో చూస్తుంటే కొంచెం చిన్నగా అనిపిస్తుంది కానీ పర్వాలేదండి, కొంచెం పెద్దగానే ఉంది. కట్టేసిన తర్వాత కానీ క్లారిటీ రాదండి. ఎప్పుడైనా కానీ ఈ విధంగా చూస్తుంటే ఇంత చిన్న గదిలా అనిపిస్తున్నాయి. అవి మొత్తం టోటల్గా వర్క్ అంతా ఫినిష్ అయిన తర్వాతనే అది ఏ విధంగా ఉంటుందో కనిపిస్తుంది. సో అక్కడ మన చార్విక తల్లి కూర్చొని వాళ్ళ అమ్మమ్మ గారితో ఆడుకుంటుంది. సో నన్ను చూసి నా దగ్గరకు వస్తానని ఏడుపు, ఇంకా నేను వీడియో తీస్తున్నాను కదా అనేసి చెప్పి ఇంకా అమ్మగారినే పట్టుకోమని చెప్పాను. ఇది ఇటు సైడ్ అనమాట. కొంచెం కిచెన్ పెంచుకుందాం అనుకున్నాం కానీ మనకి ఎప్పుడైనా తూర్పు వైపు ఎక్కువ ప్లేస్ ఉండాలనేసి నాకు చెప్పారండి. సో అందుకోసమే ఉన్నది కొంచెం ప్లేస్ అండి, ఎందుకంటే ఇటువైపు గుడి అనేది ఉంది కదండి. సో దానికోసమే మనకు ఇటువైపు కొంచెం కిచెన్ తగ్గించి ఎదర కొంచెం ఎక్కువ స్పేస్ ఉండేలాగా చూసారనమాట చిన్నాన్న వాళ్ళు. సో ఇటువైపు సగం వరకే గోడ లేపారండి, ఎందుకంటే మనకు ఇవి ఎర్ర ఇటుకలు కాబట్టి ఒకేసారి గోడ లేపితే పడిపోతుంది అనేసి చెప్పి ఎప్పుడైనా సగం సగం నుంచే కడతారనమాట. మనకి గోడలు లేవడానికి త్రీ టైమ్స్ లేపాలంటండి, ఎందుకంటే ఒకేసారి లేపితే మాత్రం పచ్చిదనం వల్ల పడిపోతుందంట. సో ఇంతవరకు కట్టేసేసి ఆఫ్ చేసేసారు. కానీ చాలా అంటే చాలా ఫాస్ట్గా చేస్తున్నారండి, ఇంట్రెస్ట్గా. ఒక్కసారి ఒక కాసేపు కూడా కూర్చొని ఉందాము చేద్దామనేసి అయితే లేదు. సో వాళ్ళ ఇష్టం అనమాట, కాంట్రాక్ట్ ఇచ్చేసాం కాబట్టి వాళ్ళు ఎంత త్వరగా ఫినిష్ చేసుకుంటే అంత త్వరగా వేరే పనిలోకి వెళ్ళిపోవచ్చు అనేసి వాళ్ళకి ఉంటుంది కదండి. సో మనం జస్ట్ ఏ విధంగా చేస్తారని చూస్తాం తప్పించి అంతకుమించి ఏం చేయలేం కదండి. వాళ్ళు ఎప్పుడు కట్టి అప్పు చెప్తారో వాళ్ళ ఇష్టం అనమాట. సో పాప అయితే ఎత్తుకొని అలా ఆడిపిస్తుంటే చూసుకుంటూ ఉందన్నమాట. సో తనకు తన ముఖంలో ఏంటంటే ఒక లక్ష్మీ కళలాగా ఎప్పుడు ఎవరిని చూసినా కానీ నవ్వుతూనే ఉంటుంది. నాకు తన స్మైల్ అయితే చాలా బాగా నచ్చుతుందండి. సో ఫైనల్గా అయితే వీళ్ళైతే ఇటువైపు ఇంతవరకు ఫినిష్ చేసేసి రేపటి కోసం ఇసుకను కూడా పోసేసుకొని రెడీ పెట్టేసుకొని వెళ్ళిపోయారండి. సో టైం అయితే అయిపోయింది. సో ఎక్కడికక్కడ గిన్నెలు అయితే వీళ్ళు కడిగేసేసుకొని వదిలేసేసి ఇప్పుడు ఇంకా రెడీ అవుతున్నారు వెళ్ళడానికైతే. చూసారు కదండి, ఇది బెడ్రూమ్ అనమాట, స్టార్టింగ్లో ఉంది. ఇది ఒక బెడ్రూమ్ ఈ విధంగా చేసేసారు. ఇంకా చాలా అంటే చాలా పని ఉందండి, స్లోగా అవుతుంది. ఈ గోడ ఒకటి లేపేస్తే కనుక కొంచెం మనకు ఫ్రీ అయిపోయినట్టే. సో ఇక్కడ సిమెంట్ అనేది ఓపెన్లో ఉంటే అది క్లోజ్ చేసేసుకున్నాను, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. సో మనకి ఇంకా 4 బస్తాలు ఉన్నాయి, ఇంకా తీసుకురావాలండి. ఇంకా ఇవన్నీ తీయాలి, చాలా అంటే చాలా పని ఉంది. సో వీడియో చూసారు కదండి, ఇంతేనండి వీడియో. సో మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో, మా ఇల్లు ఎలా అనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇంతవరకు కట్టేసేసి ఆఫ్ చేసేసారు, ఇంకా టైం అయిపోతుంది అనేసి వెళ్ళిపోయారండి. సో మొత్తానికైతే మన ఇంటి కల నెరవేరబోతుంది. కానీ నెరవేరేంత వరకు ఆశలు పెట్టుకోకుండా ఉండడమే మంచిదండి. సో ఆశలు పెట్టుకున్నామంటే అది ఎంతవరకు వెళ్తుందో తెలియదండి. సో ఇంతేనండి video. Thanks for watching friends. ఓకేనా, బాయ్.